నమస్తే అందరికీ, నేను మీ JayaChandra. ఈరోజు అయితే మేము లేడీస్ అందరం కలిసి ఒక పుణ్యక్షేత్రానికి వెళ్తాను. ఎక్కడికి అని అంటే కోటి లింగాలు అనే ప్లేస్కి అయితే వెళ్తాను. మా ఇంటి దగ్గర నుంచి అయితే సిక్స్టీ కిలోమీటర్స్ వస్తుంది, అంత దూరం ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి వచ్చేటప్పుడు అయితే ధర్మపురి గుడి వెళ్తాం. మేము అందరం ఏం చేసినామంటే ఒక్కొక్కరం ఒక్కొక్క వెరైటీ వంట అయితే చేద్దామని అనుకున్నాం. నాకైతే ఈరోజు ఏంటి వచ్చిందంటే వెజిటేబుల్ బిర్యానీ. ఇప్పుడు నేనైతే వెజిటేబుల్ బిర్యానీ చేస్తాను. ప్రొద్దున ప్రొద్దున ఇంట్లో పని, ఇటు వంట పని, హడావుడి హడావుడిగా ఉంది. ఈ బిర్యానీ కోసం అయితే ఇప్పుడు నెయ్యి వేడి చేసిన, మసాలాలు, అల్లం, పుదీనా ఉన్న కొత్తిమీర కట్ చేసి పెట్టిన, అన్ని వెజిటేబుల్స్ అయితే కట్ చేసి పెట్టిన, రైస్ కూడా ఒక వన్ అవర్ ముందే నానబెట్టి ఉంచిన. మా ఇంటి దగ్గరనైతే బయట ఎప్పుడు ఈ పెద్ద స్టవ్ అయితే ఉంటుంది. ఏదైనా పెద్ద పెద్ద వంటలు చేసుకున్నప్పుడు ఇంట్లో కాకుండా ఇట్లా బయటనే చేస్తాం, ఓపెన్ ప్లేస్లో. ఇంక ఇక్కడ మాకు చూడండి పెద్ద జామ చెట్టు కూడా ఉన్నది. ఈ జామ చెట్టు నీడకి మంచిగా అనిపిస్తుంది వంటలు చేసుకుంటున్న అయితే. ఇవన్నీ నెయ్యిలో ఫ్రై అవుతా అంటున్నా అయితే ఎక్సలెంట్ స్మెల్ వస్తుంది. అయితే మంచిగా ఫ్రై అయినాయి. అల్లం కూడా వేసి కలుపుతాను. ఈ అల్లం వేసి కలుపుతాను అయితే మంచి వాసన. నాకు తెలిసి ఈ చుట్టుపక్కల వరకు కూడా ఈ స్మెల్ అయితే స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. నేను మొన్న హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు తెచ్చిన పుదీనా అయితే మంచిగా ఫ్రెష్గా ఉండే. కూరగాయ ముక్కలన్నీ చూడండి ఎంత మంచిగా ఫ్రై అయినాయో, ఎక్సలెంట్, మంచి బ్రౌన్ కలర్లో మంచిగా ఫ్రై అయినాయి. ఇప్పుడైతే వాటర్ పోస్తాను. ఇప్పుడైతే రుచికి సరిపడేంత సాల్ట్ వేస్తాను. ఈ నీళ్లు మసలేంతసేపు నేనైతే ఇంట్లోకి వెళ్ళి కొన్ని సర్దేటి ఉన్నాయి, అవన్నీ చదువుతా. కరెక్ట్ ఎనిమిదిన్నరకు వెళ్దామని చెప్పింది మా ఫ్రెండ్ అయితే. నేనే లేట్ అయ్యేటట్టుంది చూస్తే, తొందర తొందరగా హడావుడి హడావుడి అవుతుంది ప్రొద్దునట్టు నుంచి వెళ్ళి అయితే. ఓకే, ఇంట్లోకి వెళ్ళైతే రెడీ అవుతాం మళ్ళీ. ఆడవాళ్ళం అయితే ఇటు వెళ్దామని అనుకుంటే ఇంట్లో పని, వెళ్ళేటప్పుడు మనం అక్కడికి ఏం అవసరం అవి తీసుకుపోయే ఆ పని తడిసి మోపడంత అవుతుంది. అక్కడికే కాదు, ఇప్పుడైతే మా మౌలి గారి కోసం కూడా వంట చేస్తాను.
సేమ్ టైం ఒకటేసారి అటు వెళ్ళడానికి, ఇటు ఇంట్లో వాళ్ళకి ఇటు వంట, అబ్బా ఘోరమైన హడావుడి హడావుడి అవుతుంది. వాళ్ళైతే ఒకరికి చూస్తున్నాం టైం అవుతుంది ఈ హడావుడి. టమాటా కూర అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు రైస్ దగ్గరికి వెళ్ళినాం. రైస్ సంగతి ఏమైందో చూడాలి.
తిరుగుతుంది.
ఇంట్లకు బయటికి ఇంట్లకు బయటికి వాకింగ్ చేసినట్టు అవుతుంది. ఇక్కడ ఒక స్టవ్ మీద ఇక్కడ వంట, అక్కడ ఒక స్టవ్ మీద అక్కడ వంట.
ఏదో ఎప్పుడో లేకపోతారు
రైస్ అయితే చూడండి. ఇంకొక పది నిమిషాలలో రైస్ కూడా అయిపోతుంది. రైస్ అయిన తర్వాత ఒక పెద్ద ఏంటిది డబ్బాలు పెట్టుకొని వెళ్ళిపోతాం. నా కోసం మా వాళ్ళు అయితే వెయిటింగ్. మా మమ్మీ అయితే ఆల్రెడీ వచ్చింది, రెడీ అయ్యి వచ్చింది.
రెడీ వచ్చి చూస్తాను, టైం అవుతుంది. అయ్యగారు అందాలే
అయ్యగారు అందడేంది ఎటు పోతారు?
ఉండద్దు, అయ్యగారు గుళ్ళ కార్తీక మాసం ఉంటారు కానీ వంటలాయే ఫుల్ లేటాయే అన్ని తీర్ర వంటలు తిను.
కార్తీక మాసం ఏనా ఉంటారు. ఏం కాదులే అవుతుంది ఒక పది. బయట అన్నం అయ్యేలోపు అయితే నేను రెడీ అయిపోయినా. అన్నం అయింది, ఇప్పుడు చూపిస్తా చూడండి. వావ్, వేడి వేడి పొగలు, సెల్లు కావిరి కూడా తగిలినాయి. ఎక్సలెంట్, మంచిగా అయింది. ఇప్పుడైతే ఈ అన్నాన్ని బాక్స్లో పెడతాయి పెద్ద క్యాన్ల. మేమైతే ప్రొద్దున ఎనిమిదిన్నరకు అనుకున్న ప్రయాణం అయితే ఇప్పుడు తొమ్మిదిన్నర అవుతుంది. ఇంకా మా వాళ్ళు అయితే రాలేదు, వస్తాను బయటికి వెళ్ళని ఫోన్ చేసిండ్రు. ఎండనైతే ఈరోజు అయితే భయంకరంగానే ఉంది. ప్రొద్దంతా ఎండ, సాయంత్రం మళ్ళీ మనం వచ్చేటప్పటికైతే చలి పెడుతుంది కావచ్చు, చల్లగానే ఉంటుంది.
చలి చలి ఎండ
అన్న అయితే ఇక్కడ పెట్టి వెయిటింగ్ చేస్తున్న మా వాళ్ళ కోసం అయితే
రెడీ రెడీ అయినా ఇక బండి వస్తే ఎప్పుడు ఆలస్యం.
రెడీ అయినాం. వస్తానా వస్తానా అని అంటారు, ఇంకనైతే రాలేదు. మా వాహనం అయితే వచ్చింది. అది వాహనమా గూడ్స్ బండో దానిలో ఉన్నోళ్ళు లేకపోతే ఇంకేందో కానీ చాలాసేపు అయితే నన్ను వెయిటింగ్ చేయించింది ఇక్కడ.
ముందర కూర్చుంటా నేను,
ముందు ముందు కూర్చుంటావా అని?
ముందు కూర్చుంటా.
ఓకే కూర్చో, ముందే కూర్చో. ఏంటి ఇంత లేట్ చేసిండ్లు?
అన్నం మరి అది ముందర పెట్టి రాగు మంచిగా తినడం అన్నం నేను ముందర పెడతాను.
అవునా, ఎనిమిదిన్నర కానీ అన్నారు, తొమ్మిదిన్నర అయిపోయాయి. హాయ్ అందరికి హాయ్.
హాయ్. సాంబార్ సాంబార్ లేటు.
సాంబార్ మసలేసరికి లేట్ అయిందా?
మీరు పోరు ముందు బ్యాక్ సీట్ ఎక్కువ ఇంకేంది ఇక. ఏ లేదు,
నేను ఎక్కడ కూర్చోవాలి?
రండి ఇటు.
వెనక కూర్చోనా?
మీరు పోండి మీరు ముందే.
మేమైతే ఇంకా కొద్దిసేపట్లో గుడికి అయితే రీచ్ అవుతాం. మా వాళ్ళందరూ చూడండి కొబ్బరికాయలు కొంటాను. ఇక్కడ రోడ్డు పక్కన కొబ్బరికాయలు అమ్ముతాను. అయితే అందరు కావాల్సినవన్నీ తీసుకుంటాను, పూజ సామాన్లు కూడా. పెద్ద పెద్ద తాడి చెట్లు ఉన్నాయి. తాడి చెట్ల దగ్గర అయితే మొత్తం కళ్ళు వాసన వస్తుంది. ఇక్కడ క్యాన్ల కళ్ళు అయితే నురుగు నురుగు వస్తుంది చూడండి. ఇక్కడ మొత్తం ఇదే స్మెల్, ఈ ఏరియా అంతా ఇదే స్మెల్తో స్ప్రెడ్ అయిపోయింది. పెద్ద పెద్ద తాడి చెట్లు ఉన్నాయి. మేమైతే ఇప్పుడే కోటిలింగాలకు వచ్చినాం. నా వెనకాల కనిపిస్తున్న గుడే కోటిలింగాల. ఇటు పక్కనే గోదావరి నది ఉంది. గోదావరి నదిని చూడండి ఎంత నిండుగున్నదో. కంటి చూపు ఎక్కడుందో అక్కడ వరకు అయితే ఈ నదే కనిపిస్తుంది. భూమి ఆకాశం రెండు కలిసినట్టు ఈ నది ఉన్న ఆకాశం రెండు కలిసినట్టు కనిపిస్తుంది. చాలామంది స్నానాలు కూడా చేస్తారు. ఇక్కడ ఒక బోటు కూడా ఉంది, బోటింగ్ చేయాలనుకుంటే తీసుకెళ్తారు కావచ్చు. మేమైతే అందరం ఇప్పుడు గోదావరి నదిలో స్నానాలు చేసి గోదావరి నది మాతకైతే దీపాలు వదిలి తర్వాత గుళ్ళె దేవుడి దర్శనానికి వెళ్తాం. మా వాళ్ళందరూ అయితే వెయిటింగ్ నా కోసం. లోపలైతే పాకురు బాగుంది, లోపలికి ఇంకా దూరం అయితే వెళ్ళొద్దు, థర్డ్ స్టెప్ వరకే, లేకపోతే జారి పడతాం. అందుకే చెంబుతోనే వస్తున్నా నేనైతే నీళ్లు. శ్వేత నువ్వు కూడా వెళ్ళేసా. ఎంజాయ్. నీళ్ళు చల్ల చల్లగా మంచిగా ఉన్నాయి, పైన ఎండ కింద చల్లగా.
అందరం కలిసి అయితే దీపాలు గోదావరి నది మాతకైతే వదిలినాం. అందరి దీపాలు మంచిగా వెలుకుంటూ ముందుకెళ్తాయి, మంచిగా అనిపిస్తుంది కదా శ్వేత. నిజంగా ఇంత గాలిలో కూడా దీపాలు అయితే వెలుకుంటూ ముందుకెళ్తాయి. చాలా హ్యాపీ. కార్తీక మాసంలో నదీ స్నానం అయిపోయింది, గోదావరి మాతకి దీపం వదలడం కూడా అయిపోయింది. బట్టలు చేంజ్ చేసుకొని మేమైతే రెడీ అయినాం. మేము ముగ్గురం ఇక్కడ ఉన్నాం, మాతో పాటు వచ్చిన వాళ్ళు ఇంకా ముందున్నారు. అందరం కలిసి అయితే ఇప్పుడు గుళ్ళే దేవుడి దర్శనానికి వెళ్తాం. ఇక్కడ నుంచి కనిపిస్తుంది కోటిలింగాల కోటేశ్వర స్వామి దేవాలయానికి మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడ నుంచి లోపలికైతే వెళ్ళాలి. గుడిలో దేవుడి దర్శనం చేసుకుని అయితే బయటకు వచ్చినాం. ఇప్పుడు చెట్టు కిందనైతే కార్తీక వత్తులు కాలుస్తున్నాం, మూడు వందల అరవై ఐదు వత్తులు. ఈ చెట్టు ఎట్లా అంటే వేప చెట్టు ఉన్న రాగి చెట్టు రెండు కలిసి ఉన్నది. ఇట్లాంటి చెట్లు అయితే చాలా అరుదుగా కలిసి ఉంటాయి కదా. మా వాళ్ళందరూ అయితే కాలుస్తాను, ఇప్పుడు నేను కాలుస్తా. మా వాళ్ళందరూ అక్కడ కొబ్బరి చిప్పలు కొట్టుకొని తింటారు. నేనైతే ఈ గుడి గురించి కొద్దిగా నాకు తెలిసింది మీకు చెప్దామని ఇక్కడికి వచ్చిన. ఈ చెట్టు కింద కూర్చున్నా. ఇక్కడ ఏంటనంటే ఈ కోటిలింగాల అనేది అయితే ఒక గ్రామము. ఈ ఊర్లోనైతే నాలుగు కోటలు ఉండేటి అట. నాలుగు కోటలల్లో ఈశాన్య కోటలనైతే ఈ కోటేశ్వర స్వామి వెలిసిండట. ఇక్కడున్న ఈ స్వామి పేరు కోటేశ్వర స్వామి. ఈ స్వామి పేరు మీదనే ఈ ఊరికైతే కోటిలింగాలు అనే పేరు కూడా వచ్చిందని అంటారు. నేనైతే ఇప్పుడే మొదటిసారి ఈ కోటిలింగాలకైతే రావడం. నాతో పాటు వచ్చిన వాళ్ళు కూడా ఇదే మొదటిసారి. మా మమ్మీ మాత్రం ఇది మూడోసారి రావడం. కోటిలింగాలు అంటే ఇక్కడ కోటిలింగాలు ఉంటాయి కావచ్చు అని మా వాళ్ళందరూ అనుకున్నారట, కానీ కాదు. ఇక్కడ వెలిసిన స్వామి పేరు కోటేశ్వర స్వామి. ఈ చుట్టూ నాలుగు కోటలు ఉండడం వల్ల ఇక్కడ కోటేశ్వర స్వామి వెలిసిండు కాబట్టి ఈ ప్రదేశాన్ని కోటిలింగాలు అని అంటారు. కానీ చాలా మంది కోటిలింగాల కోటిలింగాలు అంటే కోటి లింగాలు ఉంటాయని అనుకుంటారు. కాదు, ఒకటే ఒక శివలింగం ఉంటుంది, అది సైతక శివలింగం, ఇసుక లింగం అని అంటారు కదా అది.
కార్తీక మాసంలో ఇట్లా గుళ్ళకి గోపురాలకి వెళ్తే మంచిగా అనిపిస్తుంది కదా. ఇంకా దానికి తోడు ఫ్రెండ్స్ అందరితో కలిసిపోతున్నైతే ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇవాళ మేమైతే మొత్తం ఎనిమిది మంది వచ్చినాం. ఇది మొదటిసారి కాదు, ఇది మూడోసారి మేమైతే ఇట్లా వెళ్ళడం. ఒకసారి మానసాదేవికి వెళ్ళినాం, ఒకసారి మా వరాహ నరసింహస్వామికి, ఇప్పుడు ఈ కోటిలింగాల, నెక్స్ట్ ధర్మపురి. ఇట్లా అందరం కలిసి అయితే వస్తే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇక్కడ గుడి దగ్గరనైతే మంచిగా ప్రశాంతంగా అనిపిస్తుంది, చల్లటి గాలి వస్తుంది. పక్కపొంటి గోదావరి నది ఉంది కదా, నది ముందుకు ప్రవహిస్తుంది, చల్లటి గాలి వస్తుంది, మంచిగా అనిపిస్తుంది. ఇక్కడనైతే మా అందరికైతే దర్శనం చాలా చక్కగా జరిగింది ఇవాళ. మీకు అందరికి మంచిగా జరిగింది దర్శనం?
ఆనందంగా జరిగింది, మాకు కూడా సంబరం అనిపించింది అందరికి మంచిగా.
అవును, సంతోషం. శ్వేత, ఇది మనం ఎన్నో ట్రిప్పు,
సూపర్. చాలా అసలు చాలా చేస్తున్నాం, చేస్తాం కూడా కావచ్చు ముందు ముందు.
ఇంకా ముందు ముందు కూడా మనం బాగా వెళ్ళాలి. ఇంకా నెక్స్ట్ ఎక్కడికైనా లాంగ్ ట్రిప్ వెళ్దాం శ్వేత.
అది ఓన్లీ స్టేట్ తిరిగినాం, ఇంకా స్టేట్ దాటి కూడా పోవాలి.
స్టేట్ దాటి కూడా పోదాం. శ్వేత నేనైతే ఇప్పటికి ఎన్ని టెంపుల్స్కి వెళ్ళాము, విజయవాడకి, వరంగల్కి, ఇంకా చంద్రపూర్కి, చందా మహంకాళి గుడి వెళ్ళాం.
అంతే. ఇంకా చంద్రపూర్ మహంకాళి టెంపుల్
నెక్స్ట్ కూడా వెళ్దాం ఇట్లనే హ్యాపీగా.
చాలా హ్యాపీగా తిరుగుకుంటూ ఉందాం మన వయసు అయిపోయేదాకా.
ఆ వయసు అయిపోయేదాకా తిరుక్కుంటున్నాం.
అంతే కదా, ఓపిక ఉన్నంత వరకు బాడీలో.
ఆ ఓపిక ఉన్నంత వరకు ఆరోగ్యంగా కాలు చేతులు మంచిగా ఉండి తిరిగే అంత వరకు తిరుగుదాం.
అది అంటే అప్పుడు అయిపోయినట్టే ఇక, ఓపిక అయిపోయిందంటే అయిపోయినట్టే.
గుట్టల పైన ఉన్న వాడికైతే దూరంగా ఉన్న వాడికి ముందు వెళ్దాం, నేల పైన ఉన్న దేవుళ్ళని అయితే నెమ్మదిగా దర్శించుకుందాం.
అంతే, మొత్తం మీద దర్శించుకుందాం.
ఓకేనా? దర్శించుకుందాం. ఓకే పద. మా వాళ్ళు అందరూ అయితే ఇట్లా మాట్లాడతాలో ఫైటింగ్ చేస్తాలో అర్థమైతే లేదు.
ఆకలి ఎక్కువైతుంది
ఆకలి ఎక్కువ అయిపోయి ఒకరి మీద ఒకరు అరుచుకుంటాను. కూర్చుందామా లోపలికి వెళ్ళి కూర్చుందాం? ఎండ కూడా బాగా కొడుతుంది. మధ్యాహ్నం రెండున్నర అవుతుంది, భయంకరమైన ఆకలి అవుతుంది. మేము రోడ్డు పక్కన ఒక ప్లేస్లో తాగినాం. మా వాళ్ళందరూ అయితే డబ్బాల మూతలు తీస్తాను, మీకు చూపిస్తాం మేము అందరం ఏమేమి వెరైటీస్ చేసినాము. కానీ నా వెనకాల పొలం చూడండి ఎంత మంచిగా ఉందో. పొలం అయితే బంగారు రంగులో మెరుస్తుంది, ఎండకైతే ఇంకా షైనింగ్ ఇట్లా కనిపిస్తుంది. చూడండి ఈ టేస్టీ టేస్టీ వంటలు, వెజిటేబుల్ బిర్యానీ, ఆలు పులిహోర, సాంబార్, వంకాయ అనపగింజలు, ఇంకా
టేస్టీ టేస్టీ సూపర్.
అలసందకాయ కూర, అలసందకాయ కూర.
చిక్కుడుగాయ, అల్చంతకాయ, తెలంగాణ స్పెషల్ మక్కలున్న చిక్కుల గుడాలు మా మమ్మీ తెచ్చింది, బెల్లపన్నం, పూరి, టమాటో కూర,
మక్క సుడువ
మక్క చుడవనా. ఓకే, ఎన్ని వెరైటీస్. ఓకే తిందామా?
తిందాం.
రెడీ. భయంకరమైన ఆకలి అవుతుంది, కడుపులో ఎలుకలు అయితే రన్నింగ్ రేస్ మొదలు పెట్టినట్టుంది కదా.
అందరం తినేసి ఇప్పుడైతే మా జర్నీ మళ్ళీ ధర్మపురికి స్టార్ట్ చేసినాం. మా వాళ్ళైతే ఫుల్ హ్యాపీ. ఇప్పుడు మా వాళ్ళైతే చాలా ఆనందం కొద్ది డ్యాన్స్ చేస్తారు. మీకు వాళ్ళ డ్యాన్స్ కూడా చూపిస్తారు చూడండి. మేమైతే ఇప్పుడే ఆ ధర్మపురికి వచ్చినాం.
ధర్మపురికి వచ్చినాం దర్శనానికి.
ధర్మపురి నరసింహస్వామి దర్శనానికి వచ్చినాం. దాన ధర్మాలు చేయకపోయినా కూడా ధర్మపురి రావాలని అంటారు కదా, నరసింహస్వామిని దర్శించుకోవాలని అంటారు కదా.
ధర్మపురి దర్శించుకోవాలి. ఓకే, మేము అది కూడా చేస్తాం, ఇది కూడా చేస్తాం,
అందుకే మేమైతే ఇప్పుడు సెకండ్ మనం చేసిన దాన ధర్మాలు చెప్పుకోవద్దు శ్వేత.
అది కూడా అన్న. అందుకే దాని ధర్మాలు
ఏదో అంటారు కదా, కుడి చేతి ఇస్తే ఎడమ చేతి కూడా తెలియద్దని.
అందుకే దాని పేరు ఏం చెప్పకుండా జస్ట్ మెన్షన్ చేసిన అంతే.
మంచి పని చేసినాం. ఇక్కడ గోదావరి నదిని అయితే కొన్ని తలపైన నీళ్ళు చల్లుకొని పోదామని గోదావరి నది దగ్గరికి అయితే వస్తాను.
అది
మా వాళ్ళు ముందే వెళ్తాను మాకంటే. చూసిండ్రు కదా మా వాళ్ళ డ్యాన్సు. ఆ అక్కనైతే మా గ్రూప్కు పెద్ద అక్క.
పెద్ద
నిజంగా తను ఉంటేనైతే అసలు జర్నీ బోర్ అనేది లేదు, ఫుల్ హ్యాపీ ఎంజాయ్ కూడా.
ఫుల్ ఎంజాయ్,
మస్తు నవ్వుకుంటూ వచ్చిన, నవ్వి నవ్వి చెంపలు వస్తున్నాయి, కడుపు నొస్తుంది,
మస్తుగా తిన్నాం, తిన్నాం కూడా కదా, తిన్నాం, నవ్వుతాను.
కడుపు నిండా తిన్నాం. తిన్నది అరిగేంత వరకు నవ్వుడే అవుతుంది, నడవడం కాదు నవ్వడం.
నెక్స్ట్ నడుస్తాం.
నెక్స్ట్ నడుస్తాం. నెక్స్ట్ మళ్ళీ మేము ధర్మపురి దర్శనం అయిపోయిన తర్వాత చెప్తా ఎక్కడికి వెళ్తాం అనేది. ముందైతే గోదావరి దగ్గరికి అయితే వెళ్ళి కాళ్ళు కడుక్కొని గుడి లోపలికి వెళ్తాం. అక్కడ దూరంగా కనిపిస్తుంది చూడండి, అది ఏంటిదో కానీ నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తానా, టెన్ ఎక్స్ జూమ్లో చూపిస్తానా. అది చూడండి, ఏదో తింటాంది, మునుగుకుంటా తేలుకుంటా ఈ నదిని అయితే ముందుకు వెనక పోతా అంటే మాకు కనిపించింది, విచిత్రంగా అనిపించింది కదా అని ఆగి మరీ చూస్తాను. మాతో నచ్చిన అక్క చెప్తాంది ఏదో జలిమా ఏదో అన్నది. దాని పక్క పొంటి ఒక పక్షి కూడా ఉన్నది చూడండి. నేనైతే ముంగీస కావచ్చు అని అనుకున్నా కానీ ముంగీస నీళ్ళలో మునిగాయని మా వాళ్ళు అంటారు. ఏంటిదంటావు శ్వేత అది?
అదే అయి ఉంటుంది, అవన్న జలుమన్నా లేకపోతే అది నీళ్ళలో మునిగితేలే చేప అన్నవి ఉండాలి.
ఏంటిదో ఏంటిది పద్మ? బుడుబుంగనా? ఏ బుడుబుంగ కాదు పద్మ, అదైతే పక్షి, రెక్కలు ఉంటాయి.
అంతేనా?
అది ఏంటిదో మరి విచిత్ర జీవి.
జీవి ఏంటిదో మరి.
సాహస వీరుడు సాగర కన్య సినిమాల సాగర కన్య అయి ఉంటుంది ఎందుకు కొంపదీసి.
ఆ, చేప. ఆ, కావచ్చు.
అగో మునిగింది చూడండి,
అవు మునిగింది వాళ్ళ మునుగుతాంది, తేలుతాంది
ఇక్కడ మునుగుతాంది, ఇంకెక్కడో తేలుతాంది అది.
తేలుతాంది. అది పోయి చేప దొరకబట్టుకొని తిన్నది.
మేమైతే ధర్మపురి వీధుల గుండా నడుస్తున్నాం. ఇక్కడ నడుస్తా అంటేనైతే ఎట్లున్నదంటే చిన్న చిన్నగా ఇరుకు ఇరుకు గల్లులు, సేమ్ కాశీలా ఉన్నట్టే ఉన్నాయి ఇక్కడనైతే. రోడ్లు అయితే చిన్న చిన్నగా. ఇంక ఇక్కడ ఏంటంటే నాకు బాగా నచ్చిన విషయం మిద్దిండ్లు. రోడ్డుకు అటు ఇటు రెండు వైపులా మిద్దిండ్లు ఉన్నాయి. ఈ మిద్దిండ్లు అయితే నేను మంతిన్లో చూసిన, మా చెల్లె వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, గుడికి వెళ్ళినప్పుడు అయితే అక్కడ చూసిన. చాలా ఇష్టం, మంచిగా అనిపిస్తుంది. అప్పటి కాలం రెండంతస్తుల బిల్డింగ్లు మీకు చూపిస్తా చూడండి, ముందున్నాయి. ఇవే ఆ మిద్దిండ్లు, పాతకాలపు ఇండ్లు. ఇక్కడ కనిపిస్తున్న ఈ మిద్దింటిని చూడండి, రెండు అంతస్తులు అంటే మూడు, వన్ టూ త్రీ, మూడు అంతస్తులు. ఇంకా దీనిపైన చెక్క పైన ఆర్కిటెక్చర్ అయితే ఎంత మంచిగా ఉందంటే మంచి మంచి కళాకృతులు, పైన పెంకలతోని మంచిగా ఉంది డిజైన్ చేసి అయితే బాగుంది నిజంగా. అప్పటి వాళ్ళ లైఫ్ స్టైల్ ఎంత మంచిగా ఉండదో. ఇక్కడ చూడండి కిటికీలకి ఇట్లా చుట్టూ డిజైన్ అయితే ఎక్సలెంట్ ఉంది. చిన్న చిన్న కిటికీలు, వీటిని చూస్తేనైతే రాజస్థాన్ కోటలు లెక్క కనిపిస్తున్నాయి. ఇంకా కిటికీలకు చెక్కతో చేసిన డిజైన్లు అయితే ఇంకా ఎక్సలెంట్, చాలా సూపర్గా ఉంది. అప్పటి కాలంలో చిన్న దర్వాజాలు, హైట్ ఎక్కువ వెడల్పు తక్కువ. ముగ్గురం కూర్చున్న ప్లేస్ ఏంటంటే మిద్దిల్లు. లోపల కాకపోయినా బయట గద్దె పైన అయితే కూర్చున్నాం. పెద్ద మిద్దిల్లు.
మూడంతరాల మిద్దె ఇది.
శ్వేత చూసినావా? మూడు అంతరాల, మూడు అంతస్తులు. అమ్మ అమ్మ అంటుంది మూడు అంతరాల మిద్దిల్లు అని అంటుంది. లోపలికి పోకపోయినా బయట కూర్చున్నామే.
పాత ఇళ్ళకే మళ్ళీ ప్లాస్టింగ్ చేసింది.
లోపలికి పోదాం భావనమ్మని అడిగి.
కొంచెం రెనోవేషన్ చేస్తాను, మళ్ళీ పాత వాటిని రీకన్స్ట్రక్షన్ చేస్తాను. కానీ అయినా కూడా ఓకే, బాగుంది. ఇక్కడ చల్లగా ఉన్నది మంచిగా. లక్ష్మీ నరసింహస్వామి దర్శనం అయితే మాకైతే చాలా చక్కగా జరిగింది. ఇప్పుడే భగవంతుడి దర్శనం చేసుకుని వచ్చి అయితే ఇక్కడ ఇట్లా కూర్చున్నాం. ఇంకా మా వాళ్ళదైతే దీపాలు వెలిగించుడు, ఇంకా ప్రోగ్రామ్ అయితే కాలేదు. నెక్స్ట్ ఇక్కడ అల్లుబాండు ఉంది. అల్లుబాండు పైన అయితే కాయిన్స్ పెట్టి వాళ్ళు వాళ్ళ అదృష్టాన్ని చెక్ చేసుకుంటారు. మేమైతే ఇక అన్ని ప్లేస్లలో దీపాలు పెట్టి వచ్చి ఇక్కడ కూర్చున్నాం. నిజంగా మా మమ్మీ ఎక్కడికి పోయినా గాజులు కొంటది అని చెప్పిన కదా మీకు నేను పాత వీడియోలా. చూడండి ఎన్ని గాజులు తీసుకుందో. ఎక్కడ పుణ్యక్షేత్రానికి వెళ్ళినా కూడా గాజులు వేయించుకోవాలని అంటది, కొంటది కూడా. దాదాపు ఒక ఏడెనిమిది డజన్ల గాజులు అయితే తీసుకున్నది.
పది డజన్లు.
పది డజన్ల? అమ్మో పది డజన్లు తీసుకున్నది. ఇక్కడ ఈ ధర్మపురిలో ఈ చాటలు బుట్టలు చాలా ఫేమస్, అందుకే మీకు చూపించిన వీటిని. అన్ని గుళ్ళల్లోకి వెళ్ళి పూజలు చేయించుకొని మేము ఇంటికి వచ్చేసరికి అయితే ఫైనల్గా టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది. ఇంకా ఏంటిదంటే గూడెం సత్యనారాయణ స్వామిని కూడా దర్శించుకోవాలని ఉండే కానీ లేట్ అవ్వడం వలన అక్కడ టెంపుల్ పైకి అయితే వెహికల్స్ అలౌ చేస్తలేరు. అందుకోసమని సత్యనారాయణ స్వామి దర్శనం చేసుకోకుండానే తిరిగి అయితే ఇంటికి. ఈ రోజైతే నిజంగా నాకైతే చాలా సంతోషంగా గడిచిపోయింది. అందరితోని కలిసి ఇట్లా పుణ్యక్షేత్రానికి వెళ్ళి భగవంతుడి దర్శనం చేసుకొని అందరం కలిసి ఒక దగ్గర భోజనం చేసి మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా ఇంటికి వచ్చినాం. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. మా ఫ్రెండ్స్ అయితే అన్నారు మళ్ళీ మనొకసారి అన్న ట్రిప్ అయితే వెళ్దామని అన్నారు. సరే అని చెప్పి అయితే ఎవరింటికి వాళ్ళమైతే వచ్చేసినాం. ఫ్రెండ్స్, ఇది ఇవాళ నా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే ఫాలో కండి. Bye bye.